బులెటిన్లో BreakingNews చూస్తున్నాం. తెలంగాణలో గ్రామ పంచాయతీ ఎన్నికల నేపథ్యంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి జిల్లాల పర్యటన ఖరారైంది. డిసెంబర్ ఒకటవ తేదీ నుంచి ఆయన ఒక్కో రోజు ఒక్కో జిల్లాలో పర్యటించనున్నారు. డిసెంబర్ ఒకటి నుంచి ఆరవ తేదీ వరకు ఆయన పర్యటన కొనసాగనుంది. డిసెంబర్ ఒకటిన మహబూబ్ నగర్ జిల్లాలోని మక్తల్, డిసెంబర్ రెండున ఖమ్మం జిల్లాలోని కొత్తగూడెం, డిసెంబర్ మూడున కరీంనగర్ జిల్లాలోని హుస్నాబాద్, డిసెంబర్ నాలుగున ఆదిలాబాద్, డిసెంబర్ ఐదున నర్సంపేట, డిసెంబర్ ఆరున నల్గొండ జిల్లాలోని దేవరకొండ ప్రాంతాల్లో ఆయన పర్యటన సాగుతుంది. తెలంగాణలో పంచాయతీ ఎన్నికల సందడి మొదలైంది. ఎన్నికల కమిషన్ ఎన్నికల నోటిఫికేషన్ విడుదల చేయడంతో గ్రామాల్లో ఎన్నికల వాతావరణం నెలకొంది. మూడు దఫాలుగా ఎన్నికలు జరగనున్నట్లు రాష్ట్ర ఎన్నికల కమిషనర్ రాణి కుముదిని వెల్లడించారు. మొదటి దశ నామినేషన్లు నవంబర్ ఇరవై ఏడున ప్రారంభం కాగా పోలింగ్ డిసెంబర్ పదకొండవ తేదీన జరగనుంది. రెండవ దశ నామినేషన్లు నవంబర్ ముప్పైన, మూడవ దశ నామినేషన్లు డిసెంబర్ మూడున ప్రారంభం కానుండగా రెండో దశ పోలింగ్ డిసెంబర్ పద్నాలుగున, మూడో దశ పోలింగ్ పదిహేడున జరగనుంది.